Mana Telugu Peddalu రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ ఆలూరి వెంకట సుబ్బారావు గారి గురించి తెలుసుకుందాం. ఆయన అసలు పేరు కంటే కలం పేరుతోనే తెలుగు వారందరికీ బాగా పరిచయం. చక్రపాణి ఆయన కలం పేరు. ఆయన పూర్తి పేరు ఆలూరి వెంకట సుబ్బారావు. చక్రపాణి గారి పేరు వినగానే తెలుగు వారందరికీ ప్రధానంగా రెండు విషయాలు గుర్తుకొస్తాయి. చక్రపాణి గారి సంపాదకత్వంలో వెలువడ్డ చిన్నపిల్లలు బాగా ఇష్టపడే మాసపత్రిక చందమామ. శ్రీ చక్రపాణి పంతొమ్మిది వందల ఎనిమిది ఆగస్టు ఐదున గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. తల్లి శ్రీమతి వెంకమ్మ, తండ్రి శ్రీ గురవయ్య. వీరిది మధ్యతరగతి కుటుంబం. తెనాలిలోనే హైస్కూల్ దాకా చదువుకున్న శ్రీ చక్రపాణి ఆనాడే ఉధృతంగా సాగుతున్న జాతీయోద్యమ ప్రభావంతో హైస్కూల్ చదువులతో స్వస్తి చెప్పారు. కాగా స్థానిక హిందీ అధ్యాపకులు శ్రీ యలమంచిలి వెంకటప్పయ్య దగ్గర, ఆ తర్వాత బీహార్ రాష్ట్రీయుడు ప్రముఖ హిందీ భాషాభిమాని శ్రీ వజ్రనందన వర్మ దగ్గర హిందీ భాషలో చక్కని పాండిత్యం సాధించారు. శ్రీ వజ్రనందన వర్మనే శ్రీ ఆలూరి వారికి చక్రపాణి అని ఆయన కలం పేరుగా నిర్ణయించారు. శ్రీ చక్రపాణి బెంగాలీ భాషలో ఉన్న పలు నవలను తెలుగులోకి అనువదించారు. ఈ విషయంలో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రముఖ బెంగాలీ భాషా నవలాకారుడు శరత్బాబు రాసిన అనేక నవలలను తెలుగులో అనువదించి నాటి సమకాలీన సాహిత్యాన్ని తెలుగు వారందరికీ పరిచయం చేసిన ఘనత శ్రీ ఆలూరికే దక్కుతుంది. శరత్ సాహిత్యాన్ని ఆసాంతం ఆకళింపు చేసుకుని శరత్ నవలలను తెలుగులో ఎంతో చక్కగా చక్రపాణి అనువదించారని ఆయన సమకాలీకులు కొనియాడతారు. అంతేకాదు, తెలుగులో ఉన్న శరత్బాబు నవలలు చదివే పాఠకులు శరత్బాబు బెంగాలీ వాడన్నా నమ్మరేమోనన్నట్టు చక్కని తెలుగు నుడికారంతో శ్రీ చక్రపాణి అనువాదం కొనసాగిందని ఆయన సమకాలీన సాహితీ మిత్రులంటారు. అనేక వందల పేజీల్లో తెలుగు అనువాదంలో ఉన్న వాటిని చదివిన తెలుగు పాఠకులందరూ ఈ మాటలతో తప్పక అంగీకరిస్తారు. ఇంతకీ గుంటూరు జిల్లా వాడైన చక్రపాణి గారికి బెంగాలీ భాషపై ఇంతటి గట్టి పట్టు ఎలా సాధ్యమైందని పలువురికి అంతుచిక్కని ప్రశ్న. పంతొమ్మిది వందల ముప్పై రెండు ప్రాంతంలో శ్రీ ఆలూరికి క్షయవ్యాధి సోకింది. చిత్తూరు జిల్లా మదనపల్లిలోని శానిటోరియంలో చికిత్స కోసం చేరారు. అక్కడ తన తోటి రోగి కలకత్తా ప్రాంతీయుడైన ఓ బెంగాలీ పండితునితో తనకి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతో ఆయన దగ్గర బెంగాలీ భాష క్షుణ్ణంగా నేర్చుకున్నారు శ్రీ ఆలూరి. ఆ తర్వాత అభ్యాసంతో బెంగాలీ నవలలను తెలుగులోకి అనువదించారు. ఇది ఆయన పట్టుదలకు నిదర్శనం. ఈ విషయాలు నేటి యువతకు ఆశ్చర్యపరచవచ్చు, కానీ నూరు శాతం వాస్తవాలివి. అనంతరం పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో ధర్మపత్ని చిత్రానికి శ్రీ చక్రపాణి మాటలు రాశారు. ఆ తర్వాత ప్రముఖ చలనచిత్ర నిర్మాతలు శ్రీ కెవి రెడ్డి స్వర్గసీమ చిత్రానికి ఇతివృత్తం చెప్పి చిత్రకథనొకదాన్ని తనకు రాయమన్నారని, అయితే అది ఎలాగో తనకు తెలియదన్నానని శ్రీ చక్రపాణి స్వయంగా తన స్వీయ రచన చక్రపాణీయంలో ప్రస్తావించారు. అదంతా మేం చూసుకుంటాం, నీవైతే రాయ్ అని భరోసా ఇచ్చారు ఆనాటి పెద్దలు శ్రీ కెవి రెడ్డి అని చక్రపాణి అన్నారు. ఇదంతా పంతొమ్మిది వందల నలభై మూడు జులై నాటి మాట.
పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరిలో కథ పూర్తి చేసి స్వగ్రామం తెనాలికి వెళ్లిపోదామని బయలుదేరిపోతున్న చక్రపాణి గారికి శ్రీ బిఎన్ రెడ్డి గారితో పరిచయమైంది. ఆ పరిచయం ప్రగాఢ స్నేహంగా మారి బిఎన్ గారి కోరిక మేరకు ఆంధ్రజ్యోతి మాసపత్రిక పంతొమ్మిది వందల నలభై ఐదు జులైలో తన సంపాదకత్వంలో ప్రారంభించామని చక్రపాణీయంలో ఆయన పేర్కొన్నారు. ఆ రోజుల్లో బిఎన్ గుప్తా నడుపుతున్న ఆంధ్రజ్యోతి వారపత్రిక ఆగిపోయింది. ఆ పత్రికను నాగిరెడ్డి సోదరులు తీసుకుని సంపాదకత్వం బాధ్యతలు చక్రపాణికి అప్పగించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు జులైలో చిన్నపిల్లల కోసం చందమామ మాసపత్రికను ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జులైలో నిర్మాతగా సినీ రంగంలోకి నేను ప్రవేశించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. నేను పత్రికా రంగంలో అడుగుపెట్టినప్పుడు నాకు పత్రికానుభవం ఏమాత్రం లేదు. అయినా ఆంధ్రజ్యోతిని ప్రముఖ రచయితల సహకారంతో ప్రథమ శ్రేణి మాసపత్రిక రూపొందించాం. అలాగే సినీ రంగంలో కూడా ప్రొడ్యూసర్గా నాకు ఏ విధమైన అనుభవం లేదు. అయితే Shri B N Reddy, Shri K V Reddy, Shri L V Prasad వంటి ప్రముఖ దర్శక నిర్మాతల సలహాల ద్వారా, వారితో చర్చల ద్వారా కొన్ని విషయాలను తెలుసుకోగలిగానని ఎంతో వినయంగా, వినమ్రంగా తన స్వీయ రచన చక్రపాణీయంలో అనేక స్వవిషయాలు చక్రపాణి ప్రస్తావించారు. ఆ మాటలు వారి నిరాడంబరతకు సూచికలు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభైలో శ్రీ బిఎన్ రెడ్డితో కలిసి విజయ ప్రొడక్షన్ను నెలకొల్పారు. ఆ తర్వాత వాహిని స్టూడియోలో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో సుమారు ముప్పై ఐదు చలనచిత్రాలను వీరు రూపొందించారు. వీరి చిత్రాలు ముఖ్యంగా గుండమ్మ కథ, షావుకారు, పెళ్లి చేసి చూడు లాంటి చిత్రాలు ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేశాయి. శ్రీ కొడవగంటి కుటుంబరావు గారితో కలిసి యువపత్రిక ప్రచురణను పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరులో గుంటూరు జిల్లా తెనాలిలో ప్రారంభించి చాలా కాలం కొనసాగించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినాక పంతొమ్మిది వందల అరవైలో మద్రాసు నుండి తమ మకాం హైదరాబాద్కు మార్చారు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా కీర్తి గడించిన శ్రీ ఆలూరి స్వల్ప అనారోగ్యంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగున తుదిశ్వాస విడిచారు. వారు నేడు మన మధ్యన లేకున్నా వారి రచనలు, చలనచిత్రాలు అజరామరం.